మాదిగలకు రెండు పార్లమెంటు సీట్లు కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ మనువాద పార్టీ బీజేపీకి తాకట్టు పెట్టడమే. సుమారు కోటి మంది మాదిగలు తెలంగాణలో ఉండి కూడా రెండు పార్లమెంటు సీట్లు కాంగ్రెసును అడుక్కునే పరిస్థితికి కారణం మాదిగ జాతిని వివిధ పార్టీలకు మందకృష్ణ మాదిగ తాకట్టు పెట్టడం, రాజకీయంగా మాదిగలని ఎదగనీయకపోవడం కారణమని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ విమర్శించారు. తార్నాకలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మనువాద పార్టీ బీజేపీకి మాదిగ జాతిని తాకట్టు పెట్టిన కారణంగా కాంగ్రెస్ పార్టీ మాదిగలకు రెండు ఎంపీ సీట్లు ఇవ్వలేదని, ఏ పార్టీకి మద్దతు ఇవ్వకుండా మందకృష్ణ మాదిగ ఉంటే ప్రతి పార్టీని అడిగే హక్కు ఉంటుందని, అలా కాకుండా ఒక పార్టీకి ప్రతి ఎన్నికల్లోనూ మద్దతు ఇచ్చి తాను లబ.
కాంగ్రెస్ పార్టీ మాదిగలకు రెండు పార్లమెంటు సీట్లు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణకం మందకృష్ణ మాదిగ బీజేపీకి మాదిగ జాతిని తాకట్టు పెట్టడమే. లేకపోతే ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిలదీసి హక్కు ఇవాళ మాదిగ జాతికి వచ్చేది. ఆయన పూర్తిగా బీజేపీకి సరెండర్ అయిన కారణంగానే ఇవాళ మాదిగలకి రెండు సీట్ల కోసం కొట్లాడి ఇతరులు కొట్లాడే పరిస్థితి. ముప్పై ఏళ్ళుగా మాదిగ దండోర ఉద్యమాన్ని నడిపిన మందకృష్ణ మాదిగ ఫెయిల్యూర్స్ అని చెప్పుకోవాలి. ఆయన ఫెయిల్యూర్ కారణంగా, ఆయన తన ఇష్టారాజ్యంగా తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా ఇవాళ మాదిగ జాతి అన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కొంటున్నది, వెనుకబడ్డది, అభివృద్ధికి దూరమైంది. కాబట్టి మందకృష్ణే దీనికి ప్రధాన కారకుడు. ఇక మరొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా రెండు సీట్లు మాదిగలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇంకొకటి కూడా బీజేపీకి ఇవాళ చెప్పదలుచుకున్నాం, మందకృష్ణను నమ్ముకుంటే మీకు అధికారం వచ్చే రావడం కల. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ మాదిగలు క్రైస్తవులు, వాళ్ళు ఎవరు కూడా బీజేపీ ఓటేయరు. మీరు ఎమ్మెల్యే ఎన్నికల్లో చూశారు, ఒక్క రిజర్వేషన్ సీట్ గెలవలే.
నిజంగానే మాదిగల ఓట్లు కనుక బీజేపీకి పడి ఉంటే ఒక్కటైనా ఖచ్చితంగా గెలిచేది. కానీ డిపాజిట్ రిజర్వేషన్ స్థానాలలో డిపాజిట్లు రాలేదు బీజేపీకి. కాబట్టి ఇవాళ మా మందకృష్ణ మాదిగ మోసాలని మాదిగ జాతి గమనించాలి, రాజకీయ పార్టీలు గమనించాలి. ఇవాళ ఆ జాతిని అస్తిత్వాన్ని కాపాడే విధంగా మేధావులు, విద్యార్థులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.